Awaaz News, true.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. చర్ల మండల కేంద్రంలో బీఎస్పీ పార్టీ కార్యాలయంలో పార్టీ మండల కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కొండా చరణ్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు నియామకంలో గ్రామ కమిటీ ఇచ్చిన లిస్టు అన్యాయమని అన్నారు. చర్ల మండల వ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొని ఉన్నది ఆవేదన వ్యక్తం చేశారు. మూడో దశలోనే కేటాయించడం సరైంది కాదు అని అన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ చర్ల మండల అధ్యక్షుడిని. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకం చర్ల మండలంలో ఎంపిక చేసినటువంటి లిస్టు సగానికి పైగా మొత్తం అన్యాయంగా లిస్టు ఎంపిక చేసినటువంటి పరిస్థితి ఉంది. కింద నుంచి అంటే గ్రామాల్లో వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి గ్రామ కమిటీల దగ్గర నుంచి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినటువంటి ఆ లిస్టు అంతా కూడా చాలా స్వార్థపూరితంగా అనర్హులైనటువంటి వాళ్ళకి సగం మందికి ఎంపిక చేసినటువంటి పరిస్థితి ఉంది. దాని కారణంగా ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, గడ్డి గుడిసెల్లో ఉండేటువంటి వాళ్ళు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో అర్హత కలిగినటువంటి వాళ్ళకి తీవ్రమైనటువంటి నష్టం కలుగుతున్నటువంటి పరిస్థితి చర్ల మండలంలో ఉంది. ఈ సందర్భంగా మేము ఎమ్మెల్యే భద్రాచలం ఎమ్మెల్యే తెల్ల వెంకట్రావు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. వెంకట్రావు గారు, రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిరుపేదలకు ఇవ్వమని చెప్పిండా ఇల్లులు, లేకపోతే భూములు ఉన్న వాళ్ళకి, ట్రాక్టర్లు ఉన్న వాళ్ళకి, ప్రభుత్వం చెప్పిన నిబంధనలు నిబంధనలకు సంబంధించి లేని వాళ్ళని ఇవ్వమని చెప్పిండని సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. చర్ల మండలంలో ఖచ్చితంగా మొత్తం తప్పుడు సర్వే జరిగింది. ఆ సర్వేని రీఎంక్వైరీ చేయాలని చెప్పేసి అని రీసర్వే చేయాలని బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రీసర్వే చేసి మొదటి దఫాకి అర్హులైనటువంటి నిరుపేదలని గుర్తించాలా, రాజకీయాలకి అతీతంగా ఆ సర్వే నిర్వహించాలా, అధికారుల చేతుల మీదుగా సర్వే నిర్వహించి నిరుపేదలకి ఇల్లులు మంజూరు చేసి న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా అర్హులైనటువంటి నిరుపేదలను అందరినీ ఐక్యం చేసి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.